ఏ దానం చేసినా నమస్కారం పెట్టి కోరుతున్నా లేని వాళ్ళకి ఇవ్వండి లేని వాళ్ళకి ఇవ్వండి ఉన్న వాళ్ళకి ఇవ్వకండి ఉన్న వాళ్ళకి ఇవ్వకండి వారికి ఇస్తే పుణ్యం వీరికి ఇస్తే పుణ్యం అని పొలాల పేరు మీద మతాల పేరు మీద చెప్పిన శాస్త్రాలు పూర్వకాలం వర్తిస్తాయండి ఇప్పుడు వర్తించవండి ఇప్పుడు నువ్వు దానం ఇయ్యదగిన ఒకే ఒక వ్యక్తి పేదవాడు నీకు సంబంధించి ఎవరు తెలిసిన పేదవాళ్ళు ఉన్నా వాళ్ళ ఇంటికి మనం వెళ్ళి ఇవ్వాలి ఇంతమంది మహిళలు కనపడుతున్నారు కాబట్టి నమస్కారం పెట్టి కోరుతున్నానమ్మా రేపు శ్రావణ మాసం నోము చేస్తే మీ కారులో గాని మీ ఆటోలో గాని మీరు ఒక పది చీరలు పెట్టుకుని నిమ్మన వర్గాల ఇంటికి వెళ్ళి అన్ని కులాల ఇంటికి వెళ్ళి వాళ్ళకి డేరాలు వేసుకుని బతుకుతూ ఉంటారు ఊరు బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి బొట్టెట్టి ఒక చీర పెట్టండి అమ్మా పిల్లనిచ్చి పెళ్లి చేయమన్నారా అటువంటిదంటే అంటే వేరే విషయం అండి కలిసి నాలుగు మెతుకులు తినడానికి నీ కులము నా కులము అడ్డం అయితే కులం తీసుకెళ్లి గంగలో కలిపేద్దామండి అక్కర్లేదు మనకి అంత కలిసి భోజనం చేయాల్సిందే ఖచ్చితంగా కార్తీక మాసం సంతర్పణ కులపరంగా జరగకూడదండి హిందూ మతపరంగా జరగాలి